ఏం చేస్తున్నావు మరి?
వాక్కాయలు కొన్నాను నిన్న సంతలోని, మంగళవారం సంతలో. ఇవాళ బుధవారం కదా, పచ్చిరొయ్యలు తెచ్చారు కదా అని వాక్కాయలు పచ్చిరొయ్యలు కొంటున్నాను. వాక్కాయలు ముందుగా కడిగేసాను. కడిగేసి ఇందులో ఈ పొట్టు తీస్తున్నాను. ఇందులో పప్పు ఉంటుంది, అది తీసేయాలి శుభ్రంగా. పుల్లగా ఉంటాయండి వాక్కాయలు. వాక్కాయలు పప్పు చాలా బాగుంటుంది, వాక్కాయలు పచ్చిరొయ్యలు. ఇదిగోండి, ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని అది మరిగాక వాక్కాయ పచ్చిరొయ్యలు వండుతున్నానండి. ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కోసుకుని ఉంచుకోవాలి చిన్నగానే. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. ఉల్లిపాయ ముక్కలు గమ్మున వేగుతాయండి. పసుపు, కొంచెం ఉప్పు. ఆయిల్ వేసినప్పుడు ఉప్పు కారాలు వేస్తాం కదండి, కొంచెమే వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఉడికేటప్పుడు చూసుకుంటే ఉప్పు కారాలు తెలుస్తుంది పచ్చిరొయ్యలు వేస్తాక. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వాక్కాయలు వేసుకోవాలండి ఒక గుప్పుడు. వేసి అందులో కొన్ని పచ్చిరొయ్యలు వేసుకుని ఉప్పు పసుపు వేస్తాం కదండి, కొంచెం కారం వేసి ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని 15 నిమిషాలు ఉడికిస్తే చాలు. వాక్కాయలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఇదిగోండి, vakkaya pachiroyyalu కూడా అయిపోయింది, కూర ఉడికిపోయింది బాగానే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.